Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
హరి రామా. పుట్టింది ఆ గంగ పురవలేడి గండాన పెరిగింది ఆ గంగ పెయ్యలేడి గండ నావనోడ గంగమ్మ అవతారం ఎత్తింది గోగునోడ గంగమ్మ గోత్రం ఉద్ధరించినది. ఆదిగానాధిపతి ఆనందమురుతో వయలాగానా గణపతి చేలో వాదిగానాధిపతి వరరైన మూలశక్తి తొండముతోటి ఎల్లెల్లో తెచ్చి దూరపు బొజ్జాలు గడిగి స్వామి చేత పూజలు వన్న స్వామి గణపతి నీకు మొక్కెదా.
పూజలు వన్న స్వామి గణపతి నీకు మొక్కెదా.
శరణు శరణు అని ఏడుదివయ్యా నీకు కరణగా నించుదివయ్యా.
మా ఏడుతుమయ్యా నీకు శరణగా దించుతుమయ్యా.
ఆదిగాని మా నిక్కుల దాసుల వార్త దైవ వినాయక.
దాసుల వారిగా దైవతి నాయక.
ఓ నాయనా
ఇప్పుడు చెప్పబోయే కథ అనగా అరబంతి పూబంతి చెల్లె చేబంతి కథ. ప్రధాన కథకులు పోలే పోషయ్య, సహాయకులు పోలే రాజన్న, డోలు వాయిద్యం పోలే హనుమంత్, సహాయకులు పోలే కొమురయ్య, పోలే బీరయ్య, పోలే బీరేషు. ఇప్పుడు మూడవ భాగం ప్రారంభం.
అయ్యయ్యా రాజే చంద్రశీల మహారాజు ఏనాడు భార్యను గట్లాటవంటి అయ్యేడంతరాల మాలు గట్టి మాలు వీణ ఉంచిండు. ఆ పిల్లగల్లేవో కలియేడు మిద్దలల్లా చూసిన పెద్ద కొడుకు వరబంతి, చిన్న కొడుకు పూబంతి, బిడ్డ చేబంతి ఉన్నారు. ఏడుగురు దాసుల్లో ఎంట పెట్టిండు అటువంటి పిల్లగళ్ళ దగ్గర. అరే రామవో రామ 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 రాఘవ రావణ రామో రామ రామ. రాజుగాదు చంద్రశీల మహారాజు మళ్ళొక్క భార్యను చేసుకొని పజవారు చెప్పిన మాటలకైనా గట్ల చెంపచక్రాలు భుజ కిరీటాలు ఇప్పుడైన పడాలు రొమ్మున బల్లెం వేసుకొని వజ్రాల కిరీటం శిరసందు పెట్టుకొని అయ్యో రామరామంట ఉండు గా రాజురా,
రామ రామ ఉండు రాజురా,
రాజాము ఏలవట్టే ఓ నాయనా,
రాజావు ఏలవట్టే ఓ నాయనా,
అరే దేశాము ఏలవట్టే ఓ నాయనా.
దేశావు ఏలవట్టే ఓ నాయనా.
ఆ రాజ్యం ఏలుకుంటా ఆ దేశం ఏలుకుంటా గట్ల కొన్ని రోజులు గడిచిపోతంటే చూసినవా పెద్ద కొడుకు వరబంతి తీసిన కొడుకు పూబంతి ఏమన్నారంటే, ఓ నాయనా మాకు ఎందుకంటే అందరూ ఆడుకుంటారు పిల్లగాళ్ళు, నాయనా మాకు ఆడుకుంటానికి చూసినవా బాలు కావాలి నాయన, మేము కూడా అనుకుంటామనగా చూసినవా అటువంటి ఆ రాజే చంద్రశీల మహారాజు పెద్ద కొడుకు వరబంతి చిన్న కొడుకు పూబంతిగాని ఒక బాలు చేపించినాడు.
అయ్యో
ఆ బాలు మీద పెద్ద కొడుకు వరబంతి చిన్న కొడుకు పూబంతి ఆ చెల్లె చేబంతి ఆ అటువంటి రాజే చంద్రశీల మహారాజు అటువంటి తల్లి పేరు చంద్రవతి అని చెప్పి బాలు మీద రాపించిండు రాజు రామో. ఆ పిల్లగాళ్ళు ఆ బాలు పట్టుకొని కలియేడు మిద్దల్లో కొన్ని రోజులు వాడుకుని వాడుకున్న పిల్లగాళ్ళు ఏమనుకున్నారు చూసినావా, మనం ఊరుకు పనోడి దిక్కని పోయి ఆడుకుందామని చెప్పి బ్యాటు పట్టుకొని బాలు పట్టుకొని ఊరుకు పనోడి దిక్కు కాసం బాగా తోటలకు మంగళగత్ల మాల కిందికి చేరవచ్చిండ్రే. ఆ పెద్దోడేమో చూసినవా బాలెత్తాడు, చిన్నోడేమో బ్యాటు పట్టి బాలు కొడతా ఉన్నాడు. వాళ్ళు ఇద్దరు పిల్లలు ఓ దేవా రామ రామ
పిల్లలు ఓ దేవా రామ రామ
ఆటలాడుతున్నారే రామ రామ
ఆడుతున్నారే రామ రామ
పాటపాడుతున్నారు ఓ రామ.
ఆడుతున్నారే రామ రామ.
ఇద్దరు పిల్లలు ఆటలాడుతల్లు పాటలు పాడుతల్లు, పెద్దోడేమో బాలెత్తాడు, చిన్నోడేమో బ్యాట్ పట్టి బాళ్ళు కొడతా ఉన్నాడే. అరరరర కూడా బాలుడే అమ్మో. బాలు ఎక్కడికి వెళ్ళిపోయింది? మంగళకత్ల మాలువినికి వెళ్ళిపోయింది. ఆ మంగళకత్ల మాలువినికి వెళ్ళి కిటికీలకి పోయి బాలైనా కానీ చూసినావా పాపకారి భోగం కలంగా దోసకారి భోగం కలంగా అయినా కానీ దుసుకొని ముడుసుకొని నిలుడు అద్దం కాడ అద్దం చూసుకోంగైనా అద్దాన్ని తలిగి బాలు కింద పడ్డదాట.
అమ్మవారు భోగం కలంగాడి బాల భోగం కలంగా అటువంటి చదువుకున్న యాబాల కాబట్టి బంతిని ఏరి చేత పట్టింది. బంతిని ఏరి చేత పట్టి బంతి మీద ఉన్న పేర్లు అంటే ఊరే చంద్రసేన నగరం, చంద్రసేన నగరం వేరే రాజరాజ చంద్రసేన మహారాజు. చంద్రసేన మహారాజు వారి అమ్మవారు చంద్రవాతి అన్నుల్లే అటువంటి పెద్దోడు వరబంతి, చిన్నోడు పూబంతి, వాళ్ళతోడ పుట్టింది చెల్లెల ఆశాబంతి. ముగ్గురు పిల్లగాళ్ళు ఉండంగా రాజా మహారాజు నాకు భార్య లేదు, పిల్ల లేరు, ఆయి లేదు, బాయి లేదు, అది కొంత తంట లేదు, రాజ్యం ఉంది దేశం ఉన్నది అన్నాడు.
నన్ను మోసం చేసి రాజాన రాజు రెండో పెళ్లి చేసుకున్నాడు.
అవును.
ఆయనకు భార్య ఉండే ఇంతకు ముందు పిల్లగాన్ని ఉన్నారని చెప్పి
ఆ
మండ ఉన్నప్పుడు అటువంటి అంచాలు మాకైనాక గొడ్డలకి మరలబడతా అనుకున్నది భోగకలంగా.
ఏ
నా భర్త ఎట్లా నమ్మాలని చెప్పి బాలు తీసుకొని తన మరుగున పెట్టుకున్నప్పుడు ఇద్దరు పిల్లలదే మాలికాడి చేరవచ్చి మరి పిల్లగాండ్రు అటువంటి పెద్దోడు అటువంటి చిన్నోడు భూపతి ఏమంటూ ఉన్నారు.
ఆ ఆ ఆ
అయ్యో అమ్మా నీకు దండం పెడతా,
అమ్మా నీకు దండం పెడతా,
అమ్మా నీకు దండం పెడతా, కాదంటే కన్నా తల్లి నీ కాళ్ళు మొక్కేదాము, మా కన్నీళ్ళతోనే అమ్మా
అమ్మా నీకు దండం పెడతా, కాదంటే కన్నా తల్లి నీ కాళ్ళు మొక్కేరాను, కన్నీళ్ళతోనే అమ్మా
ప్రాణాలు కడిగేదాము, మా బాలు మాకు ఇస్తే మేము వెళ్ళిపోతామమ్మా, మేము వెళ్ళిపోతామమ్మా.
ప్రాణాలు కడిగేదాను, మా బాలు మాకు ఇస్తే మేము వెళ్ళిపోతామమ్మా, మేము వెళ్ళిపోతామమ్మా.
పిల్లగాన్ని పెద్దోడు వరబంతి చిన్నోడు భూపంతి కలకల కలకల పిల్లగాన్ని కన్నీరు ఇస్తంటే భోగం కలంగా పిల్లగాన్న దొరకబట్టి బేతార దెబ్బలు కొట్టింది.
ఆ
గడవంటి పిల్లలే అమ్మా అమ్మా
ఆ బాలును తన మరుగులు దాచుకుంది. పిల్లగాళ్ళు కొట్టిన వాళ్ళు ఏడ్చుకుంటా పిల్లగాళ్ళు కలియేడు మిద్దెలో చేరవచ్చిండ్రు.
ఆ
ఆ కలియేడు మిద్దెలలో మూలవంచం వేసి ముసుకార పండు పిల్లగంది. ఎందుకంటే మా బాలువేది కాబట్టి మా నాయన కొడతాడో తిడతాడో దీవితాడో చెప్పి పిల్లగాళ్ళు ఏడ్చుకుంటూ ఉండంగా పాపగారి కలంకైనా కానీ రాజే చంద్రశీల మహారాజు బారబజ ఒంటి గంట టైం దాకా కచేరీ ఏలి అటువంటి ఇంటికి చేరవచ్చిన వల్లే భర్త దగ్గరికి చేరవచ్చేటువంటి కలంగా ఏమంట ఉన్నది? ఓ నాదా ప్రాణేశ్వర, భార్య లేదంటే నీకు పిల్లగాళ్ళు లేరంటే అయ్యా, నీ పెద్ద కొడుకు వరబంతి, చిన్న కొడుకు పూబంతి, నీ బిడ్డ శాబంతి ఉన్నది. పెద్ద కొడుకు వరబంతి, చిన్న కొడుకు పూబంతి, ఇద్దరు పిల్లగాళ్ళు నా దగ్గరకు వచ్చిండ్రు నాదా. అల్లో వాగించు అన్నరయ్యా ఓ నాదా,
ఆగించు అన్నయ్యా ఓ నాదా,
నన్ను వాగించు అన్నరయ్యా ఓ నాదా,
ఆగించు అన్నయ్యా ఓ నాదా,
నన్ను భోగించు అన్నరయ్యా ఓ నాదా.
భోగించు అన్నరయ్యా ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వర, ఆగించు అని భోగించు అని వర్ష కష్టాల పెట్టిండ్లు, వారాబ ఘోరాల పెట్టిండ్లు నాదా. అయ్యా నేనేమో చేతునాదా ఓ నాదా,
నేనేమో చేస్తున్నాదా ఓ నాదా,
అయ్యా నేను వేడా పోదునాదా ఓ నాదా
నేనేడబోదునాదా ఓ నాదా.
అనుకుంటా ఆడవంటి భోగం పాపకారి కలంగా కలకల కలకల కన్నీరు తెత్తందే అమ్మా.
వాళ్ళు చెయ్యబట్టి నాదా నేను నీకు సంసారం చెయ్యలేను నాదా, లేకపోతే వాళ్ళన్నా ఉండాలి, లేకపోతే నా తల్లిగారి భవనాలలో నేనున్న వెళ్ళిపోతానాదా. ఒకటే తీరు పోరు పెడుతుంది భోగం కలంగానే అమ్మా.
అయ్యయ్యో అటువంటి రాజు చంద్రశీల మహారాజు ఏమనుకుండు, ఏమే పా బామా భోగం కలంగా ఇప్పుడే పొల్లగల వెళ్ళిపోయి కత్తి గిద్ద కండలు చేస్తా చూసిన నెత్తురు నేల పాలు చేస్తా బొక్కలు కుక్కల పాలు చేస్తా బామా ఇప్పుడే వెళ్ళిపోతాను. అగ్రహమైన కోపానికి వచ్చి చంద్రశీల మహారాజు పిల్లగల కొడుకును అటువంటి కొడుకులు చంపుతున్నాడుగా. ఆడి బాల అటువంటి భోగం కలంగా పాపకారి కలంగా ఏమన్నట్టు, నాదా నాదా ప్రాణేశ్వరు నువ్వు వెళ్ళిపోకడ కాదు నాదా, మనము కనడానికి ఉన్నావు నాదా, పెంచడానికి ఉన్నావు నాదా. ఎందుకంటే ఈ రాజు గిట్లా కొడుకుల దగ్గరికి వెళ్ళిపోయినాడు, కొడుకులు ఎడితే ఆ మనసు గిట్ల కరిగి గిట్లా అటువంటి నా ప్రాణం తీస్తాడేమో నాదా, నువ్వు సంపద్దు నాదా, పోరగలను ఎరబోజ కటికీలతోని నాదా, పోరగలను చంపి పెట్టది పాపకారి కలంగదేవి. నా మానభంగాలు కళ్ళ చూసిండు కాబట్టి వాళ్ళ నిమొక ముఖం నేను చూడరాదు నాదా, అటువంటి కచ్చీరి కాడ అటువంటి పిడికల చంపి పెట్టాలి ఓ నాదా, అలా సూసైటీ కళ్ళల్లా ఓ నాదో, అయ్యా సూదోలు నాటవాలే ఓ నాదా, అల్లా కనవాడే కళ్ళల్లా ఓ నాదో
కనవాడక లల్లా ఓ నాదా,
నాదా కత్తోలు నాటవాలే ఓ నాదా, ఓ నాదా ప్రాణేశ్వర.
కత్తోలు నడవాలే ఓ నాదా,
పొరగల్ల పానది అన్నప్పుడు రాజుగలితే గాజుగమ్మ అన్నప్పుడు రాజు మాట ఈయనైనా గాని గా కచ్చీరి కాడ పిడకల తంపి పెట్టిళ్ళు, రెండు దబ్బునాలు ఎర్ర గాల్చిళ్ళు, పొల్లగల్లు కలకల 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 కన్నీరు తీసుకుంటూ ఉండంగా హలో ఎర్రబోజా కడికీలు కడికీలురా, అల్లు కలియేడు మీ దల్లా కచ్చినారా, కలియేడు మిద్దల్లా కచ్చి పిల్లగల్ల గొర్ర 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 గుంజుకొని కచ్చిరు కాడికి కచ్చిరో. చంద్రశీల మహారాజు భోగం కలంగైనా గాని కురిసేసుకొని కూకున్నారు పిల్లగళ్ళు. వెనకకు దండరెక్కలు కట్టి గా పిడకల తంపి కాడకు కుండబెట్టి ఎర్రగా కాలిన దప్పుడాలైనా అల్లా కన్నల్ల పెట్టవాటే ఓ దేవుడా,
నా దేవుడా
పెట్టవట్టే ఓ దేవుడా,
అల్లా కన్నల్ల పెట్టవాటే ఓ దేవుడా.
కానల్ల పెట్టవట్టే ఓ దేవుడా,
అల్లు కలకాల పిల్లగల్లు పిల్లగల్లు
కలకాల పిల్లగాళ్ళు పిల్లగాళ్ళు
అల్లు కన్నీరు దియ్యవాటే ఓ దేవుడా.
కాలేరు తీయవట్టే ఓ దేవుడా,
అయ్యో రావమ్మ కన్న తల్లి మాయవ్వా,
రామమ్మ కన్న తల్లి మాయమ్మ,
తల్లి రావే చంద్రవాతి మాయవ్వా,
చంద్రవాసి మాయమ్మ,
నీ కరుణ వీణ మన్ను అయ్యా మాయవ్వా,
కరుణీన మన్ను వయ్యా మాయమ్మ,
నీ పెంచుడు పేరు అట్ల కలవా మాయవ్వా.
పెంచుడు పేరట్టగలవా మాయమ్మ.
ఓ తల్లి చంద్రవాతి దేవి, పండెడు బొక్కల్లకెళ్ళి పుట్టెడు పేగుళ్ళకెళ్ళి పురుడు నొప్పులతోని బొడ్డు కోసి చిరుసు ముద్దు పెట్టుకున్నవే అవ్వో.
అవ్వ కన్న కడిపే అవో గండిపోతా ఉంది, పెంచినట్టి చేతులు పేరట్లేనవ్వా పోత ఉన్నాయవ్వా.
కడకడపే అవ్వ గండిపోతా ఉంది. పెంచినట్టే చేతులు పేరట్టయ్యవ్వా పోత ఉన్నాయవ్వా.
చూతులవా పిల్లగల్ల తీసుకొచ్చి సూచేటి కళ్ళల్లో ఎర్రగా గాలిన దబ్బునాలు దబ్బునాలు పెడతంటే పిల్లగాళ్ళు ఏడుతూ ఉన్నారు.
అన్నలకు చెల్లెలా మరి చెల్లె చేబంతి కన్న చూసింది పిలగన్న నైనాలు వేనప్పుడేమో వారి శాబంతి. అయ్యో అడవిల్ల జాలిగుంటే కాబట్టి నాయనా అన్నలేమో తప్పు చేసిందని చెప్పి అయ్యో ఎత్తేడు దోసిల్ల అవలారా గట్ల మన్ను ఎత్తి పొయ్యవట్టే శాబంతిరా,
ఎవరారా మన్ను ఎత్తిపోయేవట్టే శాబంతిరా,
గట్ల దుబ్బెత్తి పొయ్యవట్టే
శాబంతిరా
దుబ్బ ఎత్తిపోయేవట్టే శాబంతిరా.
శాబంతిరా. అన్నలకు చెల్లెలు అటువంటి శాబంతి ఎత్తేడు దోషుల్లో మన్నెత్తిపోతుంటే అటువంటి భోగం కలంగా కన్న చూసింది నాదా, ఏమో చూస్తున్నావు నాదా, ఆడి బిడ్డ శాపన అర్తి వారి శాపన మరి చూసిన తప్పదంటారు నాదా. మరి అటువంటి మన బిడ్డ నారిక పోయి వంటి సెలవు పెడుతుంది.
అనగానే గట్ల ఏమిరా ఎర్రబోజ కటికిలారా, నా బిడ్డ తిడుతుంది, దాన్ని నాలుక బయట గుంజి కొయ్యిల్లు అనంగా జారడు నాలుక బయట గుంజిల్లు. అయ్యో నాలికాను కొయ్యబట్టే
అంటే శాబంతిరా
నాలుగారు పోయేవట్టే శాబంతిరో,
శాబంతిలో, నాలికాను కొయ్యబట్టే శాబంతిని.
నాలుగారు పోయేవట్టే శాబంతిరో.
అటువంటి చూసిన ఎర్రబోజ కటికిల్లు గట్ల అన్నలు ఏమో కండ్లు చూపించింది కలంగా, బిడ్డదేమో నాలుక కోపించింది. అటువంటి పిల్లగాళ్ళునే అమ్మో. ఆ పిల్లగాళ్ళు చూసినవా, ఎందుకంటే సెల్లేమేంటిది అన్నగాళ్ళేమో గుడ్డోళ్ళు. అన్నలారా నా పానం పోతే మీ పానం పోనని చెప్పి అటువంటి అన్నల్ని రెండు సేవట్టుకున్నది సేబంతి. అద్దొన్న పడవిల శత్రి మధ్యం లోపల అటువంటి ఎల్లగొడతా ఉంది ఇరబోజ కడిగిలు. అటువంటి అద్దోన పడవ తీసుకొని పోయి అయినా కానీ అద్దోన పడవిలో ఇడిచిపెట్టి వచ్చిండ్లు. ఆ అన్నగల్ల రెట్టలు పట్టుకొని అద్దొన్న పడవిల శత్రి మధ్యం లోపల తిరుక్కుంటా తిరుక్కుంటా ఏ ఊరికి వెళ్ళిపోతా ఉన్నారు. శత్రశీల పట్నమన్నా రామరామా, అలలా శత్రశీల పట్నమన్నో రామరామా, అల్లు వెళ్ళిపోతా ఉన్నారమ్మో రామరామా. పెదగ పెద్దోడు వరబంతి చిన్నోడు పూబంతి బిడ్డ సేబంతి అయినా గాని శత్రశీల పట్నం వెళ్ళిపోయినరు. ఎడ్డోళ్ళకైనా గుడ్డోళ్ళకైనా గాని పేదవాళ్లకు గుడే ఇల్లంటారు బడే ఇల్లంటారే అవో.
ఆ అన్నగల్ల అటువంటి బడి లోపల నుంచి ఆ సేబంతైనా కానీ ఊరు లోపలికి వెళ్ళిపోయి గట్లా చిప్ప కడుగుంత పట్టుకొని ఇంటి ముందుటికి వెళ్ళిపోయి కడుపు చూపుతంది బిడ్డ, నోరు చూపుదంటే ఊళ్ళో ఉన్న పదవారైనా కానీ కలిగిన వాళ్ళే ఒక అన్నవేత్తలు పేదోళ్ళు ముందు అమలు పోతా ఉన్నారు.
అవును.
అటువంటి బిడ్డ సేవంతినే అమ్మో గా బిడ్డ సేవంతి అటువంటి అన్నం పట్టుకొచ్చి అన్నగల్ల పెడతాను తన తింటా ఉన్నది సేవంతి. గట్ల కొన్ని రోజులు ఏనాడు జరిగిపోతూ ఉంటే ఆ ఊరు లోపలనే కానీ చూసిన ఊరేల రాజు కొడుకు చక్రవర్తి అయినా ఆ ఎడ్డిదే అటువంటి చూసినవా శాబంతి దేవి. చక్రవర్తి చూసి ఏమనుకుంటూ ఇది ఎవది కావచ్చు, అందసందాల రాని ఆట భోగాల రాని ఏతే వెయ్యి రూపాయలు ఆడు కనతండ్రి ఓరు మరి కావిని పోయారు సుడిపడి సుందరి పదహారు వన్నెల బంగారు సాయ ఉంది, ఇది ఎవది కావచ్చు అని చెప్పి అన్న వడుక్కొని బడికాడి రంగ చూసింది. బిడ్డా నిన్ను ఇలా ఓనిత్తనా, అర్ధరాత్రిలో నిన్ను ఎత్తుకపోకుండా నా పేరు చూసినవా వీర చక్రవర్తిని కాదనుకున్నాడే. అరే అద్దుమ్మ రాత్రి ఎల్లా రాత్రి ఎల్లా ఒకరున పొద్దునానే ఓ నాయనా, అర్ధరాత్రిలో ఒకరున పొద్దున అటువంటి పిల్లగన్న దగ్గరికి అత్తండు వీర చక్రవర్తి. అయ్యో పెద్దోడు అరబంతి మహారాజు,
పేదోడు అరవంతి మరాజు,
అయ్యో చిన్నోడు పూబంతి మహారాజురా.
దీనోడు మంది మరాజురా.
పెద్దోడేమో అటువంటి కుడి పక్క వన్నాడు, చిన్నోడేమో పక్క వన్నాడు. నటనవ సెల్ల సేబంతి వన్నది. పెద్దోని వీనికెళ్ళి అడుగు అవతల పెట్టిండు అటువంటి చక్రవర్తి. అయ్యో సెల్లాని చేతులానే వీరదేవా
చేలాను చేతులానే వీరుదేవా.
గట్ల వీర చక్రవర్తి ఇంకా అటువంటి సేబంతిని చేతుల వీణ లేపుకొని అయ్యో కలియేడు మిద్దల్లా మిద్దల్లరా,
కలియేడు మీ తల్లా మీ తల్లరా,
అరే మిద్దల్ల కత్తడు చక్రవర్తి.
మీ తల్ల కత్తడు చక్రవర్తి.
కలియేడు మిద్దల్ల కచ్చి ఏనాడు గట్ల అటువంటి కలియేడు మిద్దల చీకటింటి అడుగులు అటువంటి శివాల గద్దలైనా ఆ ఇంటి లోపల సెల్లెను అటువంటి ఆ చేబంతిని వేసి ఉక్కు తలలు సిక్కు గొల్లలు వేసిండ్రు.
అవును.
ఆ కలియేడు మిద్దల చేబంతి ఆ చక్రవర్తి లోయల ఉండని అగచూతున్న బలబల తెల్లారు బ్రహ్మణాలు వరకు ఊరగోడి కూసింది, ఊళ్ళు తెల్లారినాయి, తెల్లగోడి కూసింది, తెల్లంగా తెల్లారింది. అరబంతి పూబంతి ఇద్దరు పిల్లగాళ్ళు లేసినారు. సెల్లే సెల్లే సేబంతి అని చెప్పి బడంత తిరుగుతంటే సెల్లె లేకపాయనమ్మ. అయ్యో సెల్లె నాయ సెల్లే నా సెల్లెలా,
అయ్యో సెల్లె నా
అయ్యో సెల్లె నాయి సెల్లె నా సెల్లెలా,
అయ్యో సెల్లె నా సెల్లె నా సెల్లెలా,
నా సెల్లె సేవంతి నా చెల్లెలా,
నా సెల్లె చేబంతి నా సెల్లెలా,
నా సెల్ల సేవంతి నా చెల్లెలా,
నా సెల్లె చేబంతి నా సెల్లెలా,
పగవాడు కొట్టినాడా నా చెల్లెలా,
యో పగవాడు కొట్టినాడా నా సెల్లెలా,
అయ్యో చెల్లె సేవంతి పగవాడు కొట్టిండా పాలివాడు కొట్టిండా నా చెల్లె, ఈ గుడ్డోళ్లకు అన్నగాళ్లకు నేను అన్నవాడు కచ్చి పెట్టన్నని చెప్పి నువ్వు బాయి చూసుకున్నవా నా చెల్లెలా,
బాయి దోసుకున్నవా నా చెల్లెలా,
చెరువు చూసుకున్నవా నా చెల్లెలా.
చూసుకున్నావా నా సెల్లెలా,
దోసుకున్నవా నా చెల్లెలా,
ఇద్దరు పిల్లలు పిల్లలన్నా
యో పిల్లలా
ఇద్దరు పిల్లలు పిల్లలన్నా
పెద్దోడు వరబంతి చిన్నోడు పూబంతి మహారాజు కలకల కలకల పిల్లగళ్ళు కన్నీరు తీస్తా ఉన్నారు. కలకల కలకల పిల్లగళ్ళు కన్నీరు తీసుకుంటా గబడంత చూస్తంటే సెల్ల లేకపాయే దేవుడా. అయ్యో అన్న అరబంతి తమ్ముడ ఓ పూబంతి రాజా, బతుకుతనేమో బతుకుతాము, చచ్చిపోతనేమో చచ్చిపోతాం, ఎందుకంటే ఒకల రెట్ట ఒకల పట్టుకొని పోదాము. హగ చూసిన తలిగితే అటువంటి ఇద్దరికి కంప తలుగుతుంది, తలిగితే ఇద్దరికి మొట్టు తలుగుతాయి తమ్ముడా, పడితే ఇద్దరం బాయిల పడతాం, పడితే ఇద్దరం గుట్టకు తలుగుతాం అని చెప్పి అల్లు ఒకల రెట్ట భోగాలైనా పట్టినారా,
ఒకరెట్ట ఒకరైనా పట్టినారా,
ఒకల రెట్ట భోగాలైనా పట్టినారా,
ఒకరైనా పట్టినారా
ఒకరెట్ట ఒకరైనా పట్టినారా,
అల్లు అద్దున్న పడివిలోన పడివీలరా
అడిగిలోనా
అద్దన్న బడిలోనా బడిలోనా
శత్రియ మధ్య అందు ఓ దేవుడా,
శ్రీయ మధ్య మందు ఓ దేవుడా,
ఏడుచుకుంటా పిల్లగల్లు
లాలో
తెలుసుకుంట పిల్లగాళ్ళు పిల్లలైనా
పిల్లలైనా వెళ్ళిపోతా ఉన్నారమ్మా ఓ దేవుడా,
దేవుడా
వెళ్ళిపోతూ ఉన్నారమ్మా ఓ దేవుడా,
ఓ దేవుడా భగవంతా, దిక్కులేని బచ్చనమైతే మేము దీవులేని జాతరమైతాము, మాకు అడవికి కాసినంటి ఇన్నీలరా
అడవికి కాసినట్టే ఎన్నెలరా
ఎన్నెలాయ మాది బతుకు మా బతుకురా.
బతుకురా
ఎన్నరాయనాని బతుకు మా బతుకురా.
కలకల కలకల పిలగళ్ళు కన్నీరు తీసుకుంటే వెళ్ళిపోతంటే శంకరాపరందా ఎవరికి మేలమైతుంది, ఇల్లు గిట్ల మరణమైపోతాడని చెప్పి ఏనాడు లోకాల శంకరుని మేలమైందే. అయ్యో లోకాల శంకరుడు జంగమయ్యా,
లోకాల శంకరుడు సంగమయ్యా,
లోకాల శంకరుడు శివదేవ జంగమయ్యా కళ్ళ చూసిండు చూసినవా ఈ పిల్లగాళ్ళు మరణం కావద్దని చెప్పి శివపురి పట్నం లోపల బగ్గున మండి చెక్కున మెరిచి వాళ్ళు అచ్చతోవ లోపల అల్ల ముంగటనైనా అయ్యో అట్టి బూరికి మానవద్దు మొద్దు దేవా,
అట్టుమూరు వాళ్ళు మొద్దు మొద్దు దేవా,
ముద్దాయి పుట్టినాడు శంకరుడు.
రంగడు
ఆ ముద్దువాయి పుట్టినాడు శంకరుడు,
ఇద్దరు పిల్లలు పిల్లలైనా
ఇద్దరు పిల్లలు పిల్లలైనా
పెద్దోడు వరబంతి మహారాజు చిన్నోడు పూబంతి, ఇద్దరు గుడ్డోళ్ళే కాబట్టి ఒకరు రెట్ట ఒకరు పట్టుకొని పోయి అల్ల అట్టి బూరు మాను మొద్దు అల్లు మొద్దుకు దాగబట్టే ఓ దేవుడా,
మొద్దు దాకబట్టే ఓ దేవుడా,
బూరుగు మాను మొద్దుకు దాకుదంటేనే అమ్మా.
ఇద్దరు పిల్లగళ్ళకు కళ్ళు వస్తా ఉన్నాయా? ఇద్దరు పిల్లగళ్ళకు ఏనాడు కళ్ళు వచ్చినాక ఓ తమ్ముడా అంటే అన్న అనుకొని చూసినవా అటువంటి మనం ఇరుక్కన్నా ఏ ఊరికన్నా ఏ పల్లెకన్నా వెళ్ళిపోదామని చెప్పి ఆ దొన్న పడవి లోపల వెళ్ళిపోతాను. పోయేడు తోవ లోపల ఒక బాలమారి రుచ ఉన్నది. ఆ బాలమారి రుచానికి ఒక బాలమామిడి పండు వండి ఉన్నది. వాళ్ళు పోకడ గదే టైం ఆ చెట్టుకున్న రుచి అటువంటి పండు అయినా కానీ వాళ్ళ ముంగట పడ్డదాట. పెద్దోడు అటువంటి అరబంతి మహారాజు ముంగట పోతాడు, చిన్నోడేమో వెనకెళ్ళిపోతాడు. ఎందుకంటే పెద్దోడు వెళ్ళిపోయిండు, చిన్నోనికి కాడ అటువంటి పండు పడ్డదాట. ఆ పండును ఏరి చేత పట్టిండు. అయ్యయ్యో ఆరు నెలలకొకటి ఏడాదికొకటి అట్లా పండు వండి కింద పడితే అక్కడ అటువంటి మునిరాదయ్యా సిరిసి కింద చేసుకొని సిరిసి పదాల మీద చేసుకొని ఆ గోరవారి తవసు పట్టుకొని ఉండాట. ఆ పండు తిని తవసు పట్టుకొని ఉన్న మునిరాజు కళ్ళ చూసిండు. ఏమిరా పోరగల్లారా, పండు పడ్డదిరా పోరగల్లారా మీరు తీసుకున్నప్పుడు చూసినవా పెద్దోడు తీసుకోలేదే. ఆ చిన్నోడు ఏమన్నాడు పూబంతి అంటే ఆ పండు తింటే ఏమైందని చెప్పి మునిరాజును అడిగిండట. పండు తింటే ఏమైందంటే చూసినా తోలు తిన్నోనికేమో దొరతానం వస్తుంది, పిక్క తిన్నోనికేమో కట్టం వస్తుందని చెప్పిండు మునిరాజు. అదే కొంత దూరం వెళ్ళిపోయాళ్ళు ఇద్దరు పిల్లగల్లైనా కానీ అటువంటి తోలేమో అటువంటి అరబంతికి ఇచ్చిండు, పిక్కేమో పూబంతి తిన్నాడు.
అయ్యయ్యో.
ఏనాడు పూబంతి తిన్నప్పుడు చూసిన వాళ్ళు పోయే తోవ లోపల ఒకటి అటువంటి ఎడవాపుల మర్రి ఉంది. ఎడవాపుల మర్రి కాడికి వచ్చే వారికల్లా పండు తిన్నారు కాబట్టి ఎడలేని దూపలయ్యాట. ఎక్కడికన్నా వెళ్ళిపోయి తమ్ముడా తమ్ముడు నీళ్ళు దేపోరా తమ్ముడా పూబంతి మారా అన్నప్పుడు అన్నయ్య ఇక్కడనే మరి వచ్చే కాడ ఉండు అన్నయ్య, నేను ఇప్పుడు అద్దోన పడిన శత్రు మధ్యం లోపల ఎక్కడికన్నా వెళ్ళిపోయి ఉతకాలు పట్టుకత్తనని చెప్పి అటువంటి నీళ్ళ దాడలు అటువంటి వెళ్ళిపోతూ ఉండు పిల్లవాడే. రామ ఓ రామ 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 రాఘవ రామ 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 అద్దొన్న పడివిలోన పడివిలోనా
పడిలోన పడిలోన
నేను శత్రియ మధ్యమందు మధ్యమందు
క్షత్రియ మధ్యమందు
అద్దోన పడిన శత్రు మధ్యం లోపల కాలింగాల మడకాడికి వెళ్ళిపోతాడు. కాలింగాల మడకాడి ఏమున్నదంటే ఆ కాలింగాల మడుగు లోపల నీళ్ళల్లా కప్పను పట్టుకొని పాము ఉన్నది. ఇడు వంటనేమో పాము కోపం, పట్టు వంటనేమో కప్ప కోపం. ఏమే నాగన్నా ఆ కప్పను వదిలిపెట్టు అంటే నువ్వు అట్టు వంట పట్టలే నేను వంటుడు అని అంట ఉన్నదే.
అగ్రమైన కోపానికి వచ్చిండు బాలుడే. అమ్మో చడిపిచ్చి ఏనాడు దెబ్బ కొట్టిండు. ఆ బుక్కను కప్పను ఏనాడు అక్కింది. ఏ అటువంటి కప్ప ఏమన్నదంటే, ఏవో కొడుకా నీకు ఎక్కడన్నా ఏదన్నా కష్టమైతే నన్ను ఆది చేసి నిన్ను ఆదుకుంటానన్నది. పిల్లవాడు అటువంటి నీళ్లు తాగిండు. నీళ్లు పట్టుకొని అటువంటి ఏనాడుగా అన్న దగ్గరికి వస్తంటే అన్న దగ్గరికి చేరస్తంటే ఆ అడవికి ఆవిడ పెట్టు మరి ఏ ఉన్నదంటే అడిగి అడవికి ఆవిడ పెట్టైనా కానీ చూసి ఒక మత్స్యగిరి నగరము, మత్స్యగిరి నగరమైనా ఆ మత్స్యగిరి నగరమేల మత్స్యగిరి మహారాజు మరణమైండు. మత్స్యగిరి మహారాజు మరణమైతే మత్స్యగిరి మహారాజు బిడ్డ ఏమన్నదంటే చూసినవా ఒక సైవారం కట్టింది. సైవారం అనగా అటువంటి ఆ ఏనుగురు ఊదిచ్చే దానికి ఆ తొండానికి ఆ పూలమాల వేసి వదిలిపెడితే ఎవరి మేడలే అటువంటి గట్ల అటువంటి పూలమాల వేస్తే గాళ్ళనే పెళ్లి చేసుకుంటానని చెప్పి సైవారం కట్టింది.
ఇప్పుడు చెప్పిన కథ అరబంతి పూబంతి చెల్లి చేబంతి కథ. ప్రధాన కథకులు పోలె పోషయ్య, సహాయకులు పోలే రాజయ్య, డోలు వాయిద్యం పోలే హనుమంతు, సహాయకులు పోలే కొమురయ్య, పోలే బీరయ్య, పోలే బీరేషు. మా గ్రామం veegam, మండలం bheemini, జిల్లా manchirial.
మంగాళవాని పాడరు వంగాలుడంతా శృంగారవాని చూడరు.
మంగళవారి పాడరే అంగారంతా శృంగారవారు చూడరు.
హై హై అయ్యా మంగాళవాని పాడరు వంగాలుడంతా శృంగారవాని చూడరు.
మంగళవారి పాడరే అంగారంతా శృంగారవారు చూడరు.
ఆ గజ్జాలకు నాలుగట్టరు ఘనమైన తలికి ఆ గుణాల సొమ్ములు పెట్టరు.
కట్టరు తలకి ఓదనాల సొమ్ములు పెట్టరు.
గజావో నాన్నగట్టరే గనవరవు తల్లి నీకు నారాసములు పెట్టరు.
వారతీక వీరరాజా వనంత కోటి భర్తులకు దీవరాజో.
వారంత కోటి అర్ధలకు దీవరాజా,
దేవ దేవరాజా అనంతకోటి అర్ధలకు దేవరాజా
ఆ ఏది మీకు సాటి రాజా ఎరుపాడు చేసి ఏలినావు మాకు రాజా.
మాకు
ఎదురీకు దాటి రాజా ఏర్పాటు చేసి ఏలినావు మాకు రాజా.
అలల ఏది మీకు సాటి రాజా ఎరుపాడు చేసి ఏలినావు మాకు రాజా.
ఎదురీకు దాటి రాజా ఏర్పాటు చేసి ఏలినావు మాకు రాజా.
ఆ పచ్చని పాలేసు నీకి పర్వతుడు మల్లయ్యాకు, ఆ గంగమ్మ గౌరమ్మ నీకు, గౌరి పార్వదేవి నీకు, ఆ మారగంటి మావునేసా మావురాల ఎల్లమ్మకు, ఆ ఎల్లమ్మ ముని రాజ నీకు ఆరతి వారే మంగళ ఆరతి వారే ఆరతి వారే గురునికి ఆరతి వారే
ఆరుద్వారే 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 ఆరతివారే మంగళ ఆరతివారే ఆరతివారే గురుడి ఆరతివారే
ఆరతి వారే మంగళ ఆరతి వారే ఆరతి వారే గురునికి ఆరతి వారే.
ఆరతివారే మంగళ ఆరతివారే ఆరతివారే గురుడి ఆరతివారే.
శివ శివ సాంబ వేగ సంతోష కరణ కలిగి సంగమా దేవన గురుదేవన మా భక్తులు వర్గాలు కోరి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.